ఈరోజు వచ్చేసి నేను fish fry చేస్తున్నాను, చూసేయండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఫస్ట్ ఉప్పు వేసాను, తర్వాత పసుపు వేసాను, తర్వాత కారం వేసాను, <laughs> తర్వాత తర్వాత అనేది ఏమనాలా, అల్లం పేస్ట్ వేసాను. వాటన్నిటిని బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి, కొబ్బరి పొడి ఎందుకు వేయరో నాకు తెలియదు ఫిష్ ఫ్రైలో, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ కుక్కర్ ఉప్పులు అవన్నీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు అనమాట మనకి. నీళ్ళు కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. ఆ ఫిష్ పేరు అయితే నాకు తెలీదు. మసాలా అంతా బాగా కలిసినంత వరకు కలుపుకున్నాను. నేను ముందే నీట్గా కడిగి పెట్టుకున్నాను ఫిష్ను. ఎవరైనా నీట్గా కడిగి పెట్టేది అనుకుంటా, నేను చెప్తున్నాను. అయితే fish fry అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. కాకపోతే ఫిష్ ముళ్ళులే కుచ్చుకున్నాయి దానికి మసాలా అంతా పట్టించేటప్పుడు. చాలా జాగ్రత్తగా చేయండి. అంటే సెప్టిక్ కూడా అవుతుందని విన్నాను నేను, మా అమ్మ చెప్పినప్పుడు, అందుకోసం చెప్తున్నాను. వాటన్నిటికీ బాగా పూసాను మసాలా మొత్తం నీట్ అన్నిటికీ పూసేసాను. అంటే లోపలి వైపు కూడా స్టమక్ ఉంటుంది కదా దానికి, కడుపులో దానికి చుట్టూ పూసాను. నేను సైడ్లు పూయలే, తర్వాత మిగిలిన దాంట్లో వాటిని పొర్లిచ్చినట్టు ఇటు. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, అంటే ఇది ఒక మోటివేషన్, కొటేషన్ ఏదో ఒకటి అనుకోండి. నువ్వు ఎవరిని అనుసరించాల్సిన అవసరం లేదు, నీ ప్రత్యేకతనే నీ బలం అన్నమాట. అదనమాట. అంటే నాకు ఇప్పుడు 13 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే నన్ను ఎవరు మోటివ్ చేయలేదు. నేను చాలాసార్లు చాలా ఛానళ్ళు పెట్టాను, డిలీట్ చేశాను. ఏదన్నా కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను చేస్తున్నాను. నన్ను ఎంకరేజ్ చేయండి. వాటన్నిటికి బాగా అప్లై చేశాను. అంటే విజయం ఒక రోజులో రాదు, టైం పడుతుంది, టైం పడుతుంది. పేషెన్స్తో ఉండాలా, ఓపిక ఉండాలా అంటారు కదా. నేను కూడా ఆ ఓపికతోనే వెయిట్ చేస్తూ ఉన్నాను. అందుకోసమే స్టార్ట్ చేశాను నేను యూట్యూబ్ ఛానల్. వాటన్నిటికీ మసాలా అనేది బాగా పట్టించేసినాను నేను. ఆల్రెడీ నాకు ముళ్ళు గుచ్చుకున్నది, ఇంకా ఆ నొప్పితోటి ఇంకా అట్లే అంటే మంట పుడుతుంది, అది కారం అంత మసాలాది కదా, ఇంకా అట్లే లైట్గా వాటికి పూసేసి, అంటే అంటి అంటనట్టు నా చేతికి ఉండేటట్టు చూసుకొని ఇంకా 2 అవర్స్ కానీ 1 అవర్ కానీ అట్లే వదిలేయాలి. అంటే అట్లే వదిలేయడం వల్ల దానికి ఉప్పు, కారం, పసుపు, మసాలా అంతా కలిపింది అదంతా దానికి బాగా పడుతుంది, అందుకోసమని.
ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోండి. అంటే మరీ ఎక్కువ పోసుకోవద్దండి. అంటే నాది మరీ బాండి నేను పెట్టింది అంత వెడల్పు ఏం లేదు, ఓ మాదిరి ఉంది. ఇంకా దాంట్లో ఇప్పుడు వేసేస్తాం. మా బాబు అసలు ఎక్కువ తినదు ఫిష్ కర్రీ, అందుకోసం ఫ్రై చేసిన నేను. ఫిష్ కూడా అంటే నాకు చికెన్ మటన్ల కన్నా ఫిష్ బాగా ఫేవరెట్ అయిపోయింది, అంత టేస్టీగా ఉంది అనమాట ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. చేపలు తినడం వల్ల తెలివి కూడా బాగుంటుంది, అంటే ప్రెగ్నెంట్ వాళ్ళు బాగా తింటారు. నేను ఇంకొకేసారి ఇంకా నాలుగు వేసేసిన, ఫుల్ పెట్టేసి మొత్తం అతుక్కుపోతుంది. అట్లే ఉంటుంది, అయినా అట్లే చేయండి, ఏం కాదు, ఏం ఊడిపోవు, ఏం కాదనమాట. మీ ఫేవరెట్, మీకు బిర్యానీ ఇష్టమా అంటే చికెన్, మటన్, ఫిష్? నేను అసలు రొయ్యలు అస్సలు తినలేదు ఇప్పటి వరకు. అంటే తిని కక్కున్నా, అందుకోసం అది తిన్నదానికి లెక్క రాదు. fish fry అనేది ఉడికిందా లేదా తెలుసుకోవడానికి ఏం చేస్తుందంటే, నేను సలాకి ఉంటుంది దాన్ని ఇట్లా పెట్టి పొడిచాను, అంటే స్మూత్గా దిగిపోయింది అనమాట. చూడండి, చూడడానికి ఎంత బాగా అనిపిస్తుందంటే, ఆ రోజు అవన్నీ ఒకదాన్ని తినాలనిపించింది, అంత బాగున్నాయి. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ ఉంది అసలు. మీరు ఒకసారి ట్రై చేసి మాట్లాడండి.